Hi everyone, welcome to my AstroTechnics channel. So ఈరోజు మనం మాట్లాడబోయే టాప్ టాపిక్ ఏంటంటే లగ్నంలో ఉన్న గ్రహాలు ఇచ్చే ఫలితాల గురించి. అంటే ఏ సంవత్సరాల్లో ఇస్తాయి స్పెసిఫిక్గా మీకు లగ్నంలో ఏ గ్రహం ఉంటే దాని రిజల్ట్ ఈ ఇయర్లో వస్తుంది అని చెప్పడానికి అనమాట. ఓకే, సో ఇది ప్రెడిక్ట్ చేయొచ్చు. కానీ ఈ రిజల్ట్స్ అనేవి ఏంటంటే మీరు చేసిన రియాక్షన్స్ని బట్టి కూడా ఉంటాయి. ఓకే, సో అంటే మెయిన్ ఏంటంటే ఇవి మీరు సో మీరు మీరు అంతకు ముందు జన్మలో చేసిన విషయాలు, అంటే దాంట్లో చేసిన మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకోవడానికి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతాయి అన్నమాట. సో ఆ సిచ్యువేషన్స్లో మీరు ఎలా డీల్ చేశారు అనే దాన్ని బట్టి మీకు నేను చెప్పబోయే రిజల్ట్స్ ఉంటాయి అన్నమాట. ఓకే, సో ఇప్పుడు మనం సూర్యుడి నుంచి మొదలు పెడదాం. సో లగ్నంలో కనుక సూర్యుడు ఉన్నాడు అనుకోండి, approximately forty six and forty seven మధ్యలో, అంటే ఒక నలభై ఆరు సంవత్సరాల తర్వాత ఒక అంటే ఒక సిక్స్ మంత్స్ కొంచెం అప్రాక్సిమేట్లీ అటు ఇటు ఉంటాయి అనమాట రిజల్ట్స్. బట్ ఇంకా చెప్పాలంటే ఫార్టీ సెవెంత్ ఇయర్ రన్నింగ్ అనమాట. సో ఆ ఇయర్లో ఈ రిజల్ట్స్ ఉంటాయి అనమాట. ఓకే, సో ఒక్కొక్కసారి ఏంటంటే ఇవి ట్వంటీ సెకండ్ ఇయర్లో కూడా రావచ్చు, but that depends. But most of the cases forty forty seventh year running జరిగేటప్పుడు ఈ రిజల్ట్స్ మాత్రం ఖచ్చితంగా వస్తాయి అనమాట. సో వా అదేంటంటే ఫస్ట్ ఫాదర్తో ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే మీ బాసెస్ పై అధికారులతో ప్రాబ్లమ్ కానీ, గవర్నమెంట్తో ఇష్యూస్ కానీ ఇలాంటివి జరుగుతాయి. అండ్ ఇవి కూడా ఎలాంటివి అంటే మీ ప్రెస్టేజ్ రిలేటెడ్ జరుగుతాయి. అంటే మీకు మీ గౌరవానికి సంబంధించినవి, మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని దెబ్బతీసేవి, ఇలాంటి ఇష్యూస్ ఫార్టీ సెవెంత్ ఇయర్లో జరుగుతాయి. ఏంటి మీకు లగ్నంలో కనుక సూర్యుడు ఉన్నట్టయితే. కానీ ఈ రిజల్ట్స్ ఎంత నెగిటివ్గా ఉంటాయి అనేది మీరు మీరు లైఫ్లో ఇప్పటిదాకా ఎలా డీల్ చేశారు అంటే మీకు అడ్వర్స్ సిచ్యువేషన్స్ వచ్చి ఉంటాయి, వీళ్ళతో కూడా కొంచెం రిలేషన్స్ కొంచెం మీకు అంత ఫేవరబుల్గా ఉండి ఉండకపోవచ్చు, బట్ మీరు ఎలా డీల్ చేశారు అనే దాన్ని బట్టి ఈ ఫార్టీ సెవెంత్ ఇయర్లో మీకు రిజల్ట్స్ ఉంటాయి అన్నమాట. ఓకే, అప్పుడు ఏంటంటే మీరు మీరు ఈ ఇయర్కి దగ్గరే కొద్దీ మీరు విష్ణు సహస్రనామం చదవటం అనేది బెస్ట్ సజెషన్. ఓకే, అండ్ అంటే మీకు కనుక ఈ ఫార్టీ సెవెంత్ ఇయర్లో మీకు ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటే మీకు వచ్చిన మీకు ఆల్రెడీ వీళ్ళతో ఎలా రిలేషన్స్ ఉన్నాయి అనేది మీకు ఆల్రెడీ చూసుకోవాలి. అంటే మీరు వాళ్ళతో ఎలా బిహేవ్ చేశారు ఇలాంటివి చూసుకోవాలి. ఒకవేళ మీకు మీరు వాళ్ళని కరెక్ట్గా ట్రీట్ చేయలేదు అంటే ఇప్పుడు నేను చెప్పిన విషయాలు, అంటే ఇప్పుడు గవర్నమెంట్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, ఫాదర్ రిలేటెడ్ కానీ, మీ పై అధికారులతో కానీ, ఇలాంటి వాళ్ళతోటి మీరు కరెక్ట్గా డీల్ చేయలేదు అండ్ మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇష్యూస్ ఇలాంటివి ఉన్నాయి అన్నప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా విష్ణు సహస్రనామం చదవటం మంచిది. లేదా మీరు రాగి ఆర్నమెంట్స్ ఏమన్నా ధరించడం అనేది బెటర్ అనమాట. ఓకే, అంటే ఇక్కడ మీకు ఫాదర్ అనే కాదు, ఫాదర్ ఈక్వలెంట్ పర్సన్ని కూడా మీరు ఈ ఇష్యూలో గమనించాలి. ఓకే, ఫాదర్ అనే కాదు, ఫాదర్ ఈక్వలెంట్ పర్సన్స్ కూడా వస్తారు. ఓకే, సో ఇది ఫార్టీ సెవెంత్ ఇయర్లో ఈ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు చంద్రుడు లగ్నంలో ఉన్నాడు అనుకోండి. చంద్రుడు లగ్నంలో ఉన్నప్పుడు మీకు థర్టీయత్ ఇయర్ ముప్పై సంవత్సరాలు అప్పుడు సి నేను చెప్పేవన్నీ ఒక కనీసం ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ కొంచెం అప్రాక్సిమేట్లీ ప్లస్ are మైనస్తో వస్తాయి రిజల్ట్స్. ఓకే, బట్ ఇవి వస్తాయి అనమాట. ఓకే, సో థర్టీయత్ ఇయర్లో చంద్రుడికి వచ్చేసరికి చంద్రుడు మీకు లగ్నంలో ఉన్నట్టయితే అప్పుడు ఏంటంటే మీకు తీవ్రమైన ఒత్తిడి, ప్రెషర్, భయం, ఆందోళన ఇలాంటివన్నీ వస్తాయి. అండ్ మీకు ఫుడ్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి. అంటే ఫుడ్ పొల్యూట్ అవటం వల్ల దానివల్ల వచ్చే హెల్త్ ఇష్యూస్ కానీ, లేకపోతే మదర్కి కానీ, లేదా ప్రాపర్టీ రిలేటెడ్ అంటే ఆస్తికి సంబంధించినవి, ఇలాంటి విషయాల్లో మీకు ఇబ్బందులు వస్తాయి. ఈ థర్టీయత్ ఇయర్ అయితే కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటుంది మీకు. ఇయర్ కొంచెం అంత ఈజీగా పోదు, కొంచెం ఫుల్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటుంది. మోస్ట్లీ అందరికీ వస్తాయి ఈ ఇయర్స్లో. అంటే నేను చెప్పేది లగ్నంలో చంద్రుడు ఉన్న వాళ్ళందరికీ మోస్ట్లీ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో జనాల బిహేవియర్ అనేది కరెక్ట్గా లేదు. సో మోస్ట్లీ నెగిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి అన్నమాట. సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే మార్నింగ్ వాక్ చేయటం అనేది బెస్ట్ సజెషన్. ఇంకొకటి పే అంటే మదర్కి కానీ ఏదైనా మదర్ రిలేటెడ్ ఇష్యూస్లో మీరు ఎప్పుడు హెల్ప్ చేయడానికి నో చెప్పడం అనేది not suggestible అనమాట. మీరు మీకు దానివల్ల నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి మీకు లగ్నంలో చంద్రుడు ఉన్నాడు. ఓకే, ఇవన్నీ ఏంటంటే మీరు మీకు ఆల్రెడీ కొన్ని సిచ్యువేషన్స్ వచ్చి ఉంటాయి. ఇప్పుడు నేను ఎవరెవరు చెప్పాను, ఇప్పుడు సూర్యుడికి చెప్పాను, అట్లాగే చంద్రుడికి చెప్పాను, ఇట్లా వీళ్ళు వీళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే మీకు ఆల్రెడీ వాళ్ళ వాళ్ళకి మీకు హెల్ప్ చేసే అవకాశం వచ్చి ఉంటుంది. మీరు వాళ్ళకి హెల్ప్ చేశారు లేదా, మీరు వాళ్ళకి ఎలా బిహేవ్ చేశారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు మీరు వాళ్ళు వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ కరెక్ట్గా ఇవ్వలేదు అనుకున్నప్పుడు మీకు ఈ ఏజెస్లో మాత్రం ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఓకే, సో మీరు అది గమనించాలన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు థర్టీ థర్డ్ ఇయర్లో థర్టీ థర్డ్ రన్నింగ్ ఇయర్ జరుగుతున్నప్పుడు కుజుడికి సంబంధించింది అనమాట. సో కుజుడు లగ్నంలో ఉన్నారనుకోండి, సో కొంచెం గొడవలు ఆబ్వియస్లీ, ఇంకా ఆఫీస్ పాలిటిక్స్ ఇవి, లేకపోతే అప్పులు, ఇలా మీకు రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఓకే, వీటిలో ఏవైనా అవ్వచ్చు. అండ్ మీకు యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇది ఇది దేని మీద డిపెండ్ అయి ఉంటుంది అంటే అంటే ఈ రిజల్ట్స్ దేని మీద డిపెండ్ అయి ఉంటుంది అంటే మీకు ఆ ఇయర్ వచ్చే వరకు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో మీరు ఎలా డీల్ చేశారు అనేది బాగా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. మీరు చుట్టూ అంటే చుట్టూ ఉన్న వాళ్ళంటే మీ ఎన్విరాన్మెంట్, ఇంకా బేసిక్గా చెప్పాలంటే మీ ఎన్విరాన్మెంట్ అంటే మీరు మీ సిబ్లింగ్స్తో, ముఖ్యంగా సిబ్లింగ్స్తో కానీ, లేకపోతే మీరు రోజు ఆఫీస్లో ఉండే ఫ్రెండ్స్ తోటి కానీ, కొలీగ్స్తో కానీ మీరు ఎలా డీల్ చేశారు, మీ నైబర్స్తో కానీ, ఇలా మీరు ఈ విషయాల్లో ఎవరితో ఎలా డీల్ చేశారు అనేది బట్టి దాన్ని బట్టి మీకు థర్టీ థర్డ్ ఇయర్లో రిజల్ట్స్ ఉంటాయి అనమాట. సో మీరు వాళ్ళతో కనుక మీరు రిలేషన్స్ కొంచెం you know abuse చేసే విధంగా అలా ఉన్నాయనుకోండి, సో అలా ఉన్నప్పుడు మీకు థర్టీ థర్డ్ ఇయర్లో మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. అంటే యాక్సిడెంట్స్ కావచ్చు, లేకపోతే ఆఫీస్ పాలిటిక్స్, లేకపోతే అనవసరమైన గొడవలు, లేకపోతే నో సంథింగ్ రిలేటెడ్ టు ఈ అప్పులు, ఇలాంటివి విషయాలు కానీ, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మీరు ఏమైనా ఎక్విప్మెంట్స్ కానీ, you know ఏమైనా ఎలక్ట్రానిక్ డివైసెస్, మిషనరీ ఇలాంటివి వాడేటప్పుడు ఇంకొంచెం జాగ్రత్తగా కూడా ఉండాల్సి వస్తుంది అనమాట ఈ ఇయర్లో. నెక్స్ట్ బుధుడు కనుక లగ్నంలో ఉన్నాడు అనుకోండి, so forty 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 two approximately forty టూకి ప్లస్ are minus one ఇయర్లో ఈ రిజల్ట్స్ ఉంటాయి అనమాట బుధుడు లగ్నంలో కనుక ఉన్నట్టయితే. సో ఇవి ఏంటంటే skin related issues, memory related issues, నరాలకు సంబంధించిన విషయాలు, లేకపోతే ఏమైనా డాక్యుమెంట్ రిలేటెడ్ ఇష్యూస్, ఇలాంటివన్నీ కూడా మీకు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఓకే, సో ఈ ఈ విషయాల్లో మీకు బాగా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అండ్ ట్రావెలింగ్లో కూడా మీకు చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి అన్నమాట. బుధుడు లగ్నంలో ఉన్నప్పుడు forty forty second year, forty two నలభై రెండో సంవత్సరం, ఒక సంవత్సరం ప్లస్ are minus అవుతుంది అన్నమాట. మెర్క్యూరీ బుధుడు విషయం, బుధుడు లగ్నంలో ఉన్నప్పుడు ఈ ఒక సంవత్సరం అటు ఇటు అవుతుంది. మిగిలినవి ఒక అప్రాక్సిమేట్లీ ఫోర్ ఫైవ్ మంత్స్ అని చెప్పాను. బట్ బుధుడి విషయంలో ఒక one year plus or minus మీకు ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఓకే, సో బుధుడు అంటే మీరు ఈ ఈ ఇష్యూ మరి ఈ ప్రాబ్లమ్స్ ఎలా చూడాలి అంటే మీకు మీకు ఎలా చూడాలంటే మీకు సిస్టర్స్ లేకపోతే సిస్టర్స్ ఎల్డర్ ఆర్ యంగర్ ఎవరైనా, లేకపోతే మీ ఫాదర్ యొక్క సిస్టర్, ఇలాంటి వాళ్ళతో రిలేషన్స్ ఎలా ఉన్నాయి అనే దాన్ని బట్టి మీరు ఇయర్లో వచ్చే ప్రాబ్లమ్స్ని మీరు ప్రిడిక్ట్ చేయొచ్చు అనమాట. ఓకే, సో సో ఈ ఇయర్లో ఉన్న ప్రోడక్ట్స్ని మీరు ఇలా ప్రిడిక్ట్ చేయొచ్చు. సో మోస్ట్లీ ఏంటంటే హైజీన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ బుధుడికి సంబంధించిన విషయంలో, లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. ఓకే, సో నెక్స్ట్ మీకు లగ్నంలో బృహస్పతి అంటే గురుగ్రహం ఉందనుకోండి, బృహస్పతి ఉన్నారనుకోండి, సో మీకు అప్రాక్సిమేట్లీ థర్టీ ఫిఫ్త్ ఇయర్లో థర్టీ ఫిఫ్త్ ఇయర్లో మీ మొరాలిటీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. మొరాలిటీ అంటే మే మీకేం చెప్పాలి, నైతిక విలువలు అంటారు కదా, దానికి సంబంధించిన విషయాలు. అంటే మీరు మోరల్ వాల్యూస్ పాటిస్తున్నారు లేదా, మీరు విలువల్ని గమనిస్తున్నారు లేదా, ఇలాంటి వాటి మీద మీకు దాన్ని బట్టి మీకు ఈ థర్టీ ఫిఫ్త్ ఇయర్లో ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. ఇది దీంట్లో రకరకాలు ఉంటాయి. అంటే దీంట్లో వెయిట్ గెయిన్ ఉండొచ్చు, లేకపోతే you know ఈ ట్రెడిషనల్ ఇష్యూస్లో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రావటం, అంటే మీకు మీ మీ గురువులతోటి, ఫాదర్ తోటి, ఇట్లా వీళ్ళతోటి మీకు ఆర్గ్యుమెంట్స్, రిలేషన్స్ దెబ్బతింటడం, ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అండ్ మీరు కనుక ఈ మోరల్ వాల్యూస్ని అంటే విలువల్ని కనుక మీరు పాటించలేదనుకోండి, దాని రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఈ థర్టీ ఫిఫ్త్ ఇయర్లో కన్ఫామ్గా వస్తాయి అన్నమాట మో మోస్ట్లీ. సో సో మీరు ఇది చూడాలి. సో మీరు నైతిక విలువలు పాటించారు లేదా అనే దాన్ని బట్టి థర్టీ ఫిఫ్త్ ఇయర్ ముప్పై ఐదో సంవత్సరంలో మీకు ఈ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి అన్నమాట. సో శుక్రుడు లగ్నంలో ఉన్న ఉన్నాడు అనుకోండి, ఫార్టీ వన్ నలభై ఒక్క సంవత్సరం అప్పుడు, నలభై ఒకటో సంవత్సరం రన్నింగ్, ఆ రన్నింగ్లో ఉన్నప్పుడు మీకు ఇంకొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే ఉన్నాయి. అవి ఏంటంటే మీకు మో మోస్ట్లీ బ్యాక్ స్టాబింగ్, వెన్నుపోట్లు అంటారు కదా, ఇలాంటివి, లేకపోతే ఫాల్స్ ఎలిగేషన్, అపవాదులు, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ అండ్ దీనివల్ల ఏంటంటే మీకు రిలేషన్స్, అన్ని రకాల రిలేషన్స్లో ఇబ్బంది కలుగుతుంది. అన్ని రకాల రిలేషన్ అంటే ఇన్ the sense even మీ భాగస్వామితో, జీ పార్ట్నర్స్ తోటి, అది లైఫ్ పార్ట్నర్ కావచ్చు లేదా బిజినెస్ పార్ట్నర్ కావచ్చు, వాళ్ళతో కూడా మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందన్నమాట. అండ్ ఫైనాన్షియల్ ఇష్యూస్లో కూడా మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక్కడ మీరు ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే మీరు స్పెసిఫిక్గా ఈ ఈ ఇష్యూస్ మీకు వస్తాయా లేదా అనేది దేని మీద డిపెండ్ అయి ఉంటుందంటే మీ దగ్గర మీరు ఎవరెవరి దగ్గర మీ చే మీరు పని చేయించుకుంటారో, మీరు ఎవరెవరికి మీరు మీకు ఉద్యోగం, మీరు బాస్ అనుకోండి, మీ కింద పనిచేసే ఉద్యోగులు, లేదా మీరు హార్డ్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతోటి మీరు ఎలా ఉన్నారు అంటే వాళ్ళు మీరు అబ్యూజ్ చేశారా, శ్రమ దోపిడీ ఇలాంటివి ఏమైనా చేశారా, దీన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మీ కింద వారితో మీరు ఎలా ఉన్నారు అనేది ఇక్కడ మెయిన్ కోర్ పాయింట్. సో దీన్ని బట్టి ఇక్కడ రిజల్ట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఓకే, ఇది ఇది ఏంటంటే మీరు ఇంకొకటి గమనించాల్సింది ఏంటంటే మీకు ఫస్ట్ ఇది ఇది జరగబోయే ముందు మీకు ఏంటంటే సమ్ ఎవరైనా మోస్ట్లీ ఫీమేల్ కానీ లేకపోతే ఎవరైనా some old person or female, వీళ్ళు ఇలాంటి వాళ్ళు మీకు హెల్ప్ మిమ్మల్ని హెల్ప్ అడుగుతారు అన్నమాట. సో మీరు హెల్ప్ అడిగినప్పుడు మీరు ఎలా రియాక్ట్ అయ్యారు అనే దాన్ని బట్టి ఈ రిజల్ట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఓకే, సో ఇంకా ఇంకా చెప్పాలంటే మీ మీరు దీనికి రెమెడీ కూడా నేను నేను స్పెసిఫిక్గా చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఈ ఇంపాక్ట్స్ వస్తున్నాయంటే మీరు ఆల్రెడీ నేను చెప్పాను కదా, ఇలా మీ కింద పనిచేసే వాళ్ళతోటి, మీరు మీకన్నా కొంచెం తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళతోటి, అంటే అంటే ఎక్కువ శ్రమ చేస్తూ ఉంటారు కదా, ఎక్కువ శ్రమ చేస్తూ ఫైనాన్షియల్గా మీకన్నా తక్కువ స్థాయిలో ఉంటారు, అలాంటి వాళ్ళతోటి మీరు ఎలా బిహేవ్ చేశారు అనే దాన్ని బట్టి ఈ రిజల్ట్స్ అనేవి ఉంటాయన్నమాట. ఓకే, ఇప్పుడు శనేశ్వరుడు కనుక లగ్నంలో ఉన్నాడు అనుకోండి, అప్రాక్సిమేట్లీ మీకు లక్షని లగ్నంలో ఉంటే మీకు ఫిఫ్టీ థర్డ్ ఇయర్లో మీకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చే ఇష్యూ ఉందన్నమాట. సో ఇవి ఏంటంటే మీకు మీరు చేసే ప్రొఫెషన్లో వర్క్ యాక్చువల్ జాబ్ పోవటం కానీ, లేకపోతే you know కాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు అంటే మోకాళ్ళ నొప్పులు కావచ్చు, సంథింగ్ కాళ్ళకి రిలేటెడ్ హెల్త్ ఇష్యూస్ రావటం కానీ, లేదా ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ, ఇలాంటివన్నీ మీకు శనేశ్వరుడు లగ్నంలో ఉన్నప్పుడు ఈ ఫిఫ్టీ థర్డ్ ఇయర్లో వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఇంకా ఇంకా చాలా ఇయర్స్లో చాలా ప్రిడిక్షన్స్ చెప్పొచ్చు, బట్ వీడియో ఇప్పుడు నేను అన్ని హౌసెస్ చెప్పుకుంటూ పోయినా, అన్ని ఇయర్స్ చెప్పుకుంటూ పోయినా ఈ వీడియో లెంత్ అనేది బాగా పెరుగుతుందని చెప్పి నేను కొంచెం లిమిటెడ్గా తీసుకున్నాను. సో నెక్స్ట్ వీడియోస్లో ఇంకా కొన్ని ఇలాంటి హింట్స్ అనేవి వస్తూ ఉంటాయి అనమాట. ఓకే, సో మీకు అందరికీ యూజ్ అయిందని అనుకుంటున్నాను ఈ video. So please like, share and subscribe. Thank you, bye.